అందరికీ నమస్కారం అండి. మొక్కలను పెంచుకునేవారు, మొక్కలను పెంచుకోవాలనుకునేవారు, మొక్కలతో సహవాసం చేసేవారు ప్రతి ఒక్కరికి కూడా స్వరాగ కోకిల వీడియోస్ స్వాగతం పలుకుతుందండి. అయితే మనము ఇంటికి తీసుకువచ్చే ఒక అందమైన పండులో ఉన్న విత్తనాన్ని మనము ఎలా వేసుకోవాలి, అది వేసుకున్న తర్వాత ఏ స్థాయిలో దాన్ని అంటే విడతలు విడతలుగా ఏ స్థాయిలో ఆ మొక్కను మనం మార్చుకోవాలి చక్కగా వివరించే క్రమంలో దయచేసి చివరి వరకు చూసి మీ సహకారాన్ని సహాయాన్ని నాకు అందించండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా మొక్కలను పెంచుకోవాలనే ఆశ ఉంటుందండి. కొత్త వారైనట్లయితే మీరు కాస్త జాగ్రత్తగా గమనించండి. మీకు పెరటిలో కొంచెం స్థలం ఉన్నట్లయితే ఒక అందమైన, ఇప్పుడు నేను ఈ బొప్పాయి పండు మీద మీకు చూపిస్తున్నానండి. ఈ బొప్పాయి పండుని తీసుకొచ్చిన తర్వాత దీన్ని చక్కగా మీరు ఆ కోసిన తర్వాత మధ్యలో విత్తనాలు ఉంటాయండి. ఆ విత్తనాలను మీరు తీసుకొని అలా ఎడమ చేత్తో మీకున్న చిన్న పెరటిలో స్థలం ఉందనుకోండి, ఇలా విసిరినట్లయితే చక్కగా అవన్నీ కూడా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మొలకలు చిన్న చిన్నగా వచ్చేస్తాయండి. ఆ వచ్చినటువంటి మొలకలను మీరు గమనించి వాటిని ఒకవేళ మీరు ఆ తరువాత వర్షాలు పడకపోతే చక్కగా ఒక బాటిల్ ద్వారా వాటి మీద నీళ్లు చిలకరించండి. అలా చిలకరించిన తర్వాత మొక్కలు ఒక రెండించీలు పెరుగుతాయండి. అంటే ఒక రెండించీలు మూడించీలు పెరిగిన తర్వాత మాత్రమే అవన్నీ మీరు ఒక దగ్గరే వేశారనుకోండి ఒక పొదలా వచ్చేస్తాయి. కాబట్టి వాటిని మనము వేరే చిన్న చిన్న కుండీలోకి మార్చుకోవాలండి. ఈ కుండీల్లోకి మార్చుకునేటప్పుడు మీరు విత్తనాలు వేసుకున్న మొక్కలను ఏ విధంగా వేసుకున్నా నారుని మీరు నేను ముందు చెప్పాను కదండి, విడతలు విడతలుగా అంటే మనము వాటిని మార్చుకోవాలండి, వేరే కుండీల్లోకి మార్చుకోవాలి. అలాంటప్పుడు మనము గొప్పగా డబ్బులు పెట్టి వెలపెట్టి కుండీలు కొనక్కర్లేదండి. చక్కగా మీ దగ్గర ఉన్నటువంటి చిన్న చిన్న వేస్ట్గా పడేసే ప్లాస్టిక్ బాటిల్ని చక్కగా మీరు ఒక దగ్గర స్టోర్ చేసుకొని ఆ బాటిల్ని ఉపయోగించి ముందు మూడు అంటే ఇంచీలు పెరిగినటువంటి మొక్కను జాగ్రత్తగా తీసి దానిని ఒక బాటిల్లో పెట్టండి. ఎందుకంటే విత్తనాలు వేయటానికి కానీ మొక్కలను మార్చటానికి కానీ ప్రతిదానికి మనము గొప్పగా ఆలోచించక్కర్లేదండి. ఎటువంటి ఆధారాన్ని మనం కల్పించినా మొక్క చక్కగా బయటికి ఎదుగుతుంది. కాబట్టి మీరు ముందు ఒక ప్లాస్టిక్ డబ్బాలో మీకు నచ్చిన దాంట్లో మొక్కను చక్కగా వేసుకోండి. వేసుకునే ముందు ఆ ప్లాస్టిక్ బాటిల్కి అడుగు భాగంలో మీరు గా అంటే స్టవ్ మీద ఏదైనా వంట చేసేటప్పుడు అప్పుడు ఏదైనా ఒక ఐరన్ చక్కనిది మీకు అనుకూలంగా ఉన్నదాన్ని వేడి చేసి అడుగు భాగంలో రంధ్రం చేయండి. అలా రంధ్రం చేసిన తర్వాత ఆ రంధ్రం పైన చిన్న రాయి పెట్టండి అడుగు భాగంలో. ఇలా రాయి ఎందుకు పెడతామంటే చక్కగా ఆ డ్రైనేజీ వ్యవస్థ బాగుంటేనే మొక్క మీకు విస్తృతంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. నీరు ఎప్పుడూ కూడా మట్టిలో నిలువ ఉండకూడదండి. మనం పోసిన నీరుని మొక్క వేర్లు సేకరిస్తుంది. అది చక్కగా తనకి అనుకూలంగా ఉన్న నీటిని తీసుకున్న తర్వాత మిగిలిన నీటిని కిందకి విదిలిస్తుంది. అలా మట్టిలో నుంచి జారిన ఆ నీటికి పోవటానికి మనం రంధ్రం పెట్టుకోవాలి. ఆ రంధ్రంలో నేరుగా మట్టి కూడా కరిగి వెళ్ళిపోకుండా రాయిని పెట్టుకున్నట్లయితే చక్కగా మెల్లగా నీరు మాత్రమే కిందకు జారిపోతుంది. ఇలా రంధ్రం చేసుకున్నటువంటి ఈ రాయి పెట్టినటువంటి ఈ బాటిల్లో ముందు మనము ఈ బొప్పాయి విత్తనాలను మొలకలు వచ్చినవి ఒక మూడించెల స్థాయిలో ఇదిగోండి చక్కగా మనము ఈ ప్లాస్టిక్ బాటిల్లో పెట్టి మనం నాటుకోవాలి. తరువాత ఇదే మొక్క ఒక ఆరు అంగుళాల ఎత్తుకు పెరుగుతుందండి. అంటే మనం వేసినటువంటి స్థాయిలో మరియు ఒక దానికి మించి పెరుగుతుంది. అలాంటప్పుడు ఆ మొక్కను ఇదిగోండి నేను చూపిస్తున్నాను, చక్కగా ఈ స్థాయికి వచ్చినటువంటి ఈ మొక్కను జాగ్రత్తగా మనము వేర్లు కదలకుండా మట్టితో జాగ్రత్తగా బయటికి తీసి మీరు ఇప్పుడు దీనికి మీరు చివరి వరకు అంటే ఈ మొక్క ఎదగడం, పుష్పించడం, ఫలించడం అన్నీ జరగబోయేది మీరు వేసుకునే కుండీలోనే. కాబట్టి ఇప్పుడు మీరు ఇచ్చేటటువంటి కుండీ చక్కగా ఉండేటట్లు చూసుకోవాలి. ముందు ఇలా తరువాత అలా అని ఎందుకన్నానంటే మనం పండులో విత్తనాన్ని నాటుకున్నప్పుడు అది మొలకగా మారిన తర్వాత చక్కగా ఒక్కొక్క స్థాయిలో మనం కుండీలు మార్చుకుంటూ చివరి దశలో అంటే ఇక్కడి నుంచి ఈ మొక్క ఇందులోనే పెరగాలి అనేటప్పుడు సరి అయిన కుండీలో మనం వేసుకుంటాం. అయితే ఇలా పలుసార్లు మార్చడం వల్ల మొక్క చనిపోతుందేమో అని మీరు అనుకోవచ్చు ఒకవేళ కొత్త వారైతే. ఇది మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే మనం స్కూల్లో పిల్లలు జాయిన్ చేసేటప్పుడు నర్సరీ నుంచి ఎల్కేజీ, ఎల్కేజీ నుంచి యూకేజీ, యూకేజీ నుంచి ఆ మొదటి తరగతికి మనము ఆ వాళ్ళు తరగతి గదులు మాత్రమే మారుతూ ఉంటారండి. చక్కగా అంటే ఉన్న గదిలోనే కాకుండా అలా ఎలా అయితే తరగతి గదులు మారుతుంటారో అలాగే వారు పెరుగుతున్న మొక్క పెరుగుతున్న దశలో ఒక్కొక్క కుండీని మనం మార్చి చివరిసారిగా ఏ కుండీలోనైతే అది పెరగాలనుకుంటున్నామో దానిని అందంగా మీరు వెల ఇచ్చి కొనుక్కున్నా పర్వాలేదు, తయారు చేసుకున్నా పర్వాలేదు, అటువంటి కుండీని చక్కగా మీరు ఏర్పాటు చేసుకొని మొక్కను మీరు పెంచుకోవాలని ఆశిస్తున్నాను.